అందరికీ నమస్కారం. కొద్ది రోజుల క్రితమే నేను కాశీ క్షేత్రానికి వెళ్ళొచ్చాను. అక్కడి ఆధ్యాత్మిక అనుభూతి కథ గురించి అందరూ చెబుతారు. నేను కూడా పలు సందర్భాల్లో చెప్పాను. మనమందరం కూడా విని తరించాం. కానీ నాకు చాలా అసహనం కలిగింది పలు చోట్ల. ఎక్కడికి వెళ్ళినా అపరిశుభ్రత తొలుత కనిపిస్తుంది. గుట్కా, పాన్ మసాలా మా జన్మ హక్కు అనేలాగా ఇక్కడ ఉన్నోళ్ళంతా తెగ నములుతుంటారు. టీ తాగుదామంటే టీ అమ్మేవాడు కూడా ఎంచక్కా నమిలేస్తూ ఉంటాడు. దానికి ఒక సమయం సందర్భం లేదు. నమలటం ఆనవాయితీ, నమిలి పక్కనే ఊయడం కూడా ఆచారం అన్నట్లుగా. గోడలకు రంగులు కూడా ఇవే. వచ్చే భక్తులలో ఎక్కడ చూసినా కూడా తెలుగు వాళ్లే. మన తెలుగు వాళ్లే లేకపోతే ఉత్తర భారతదేశంలో అసలు ఆలయాలకు తాకిడి ఉంటుందా అనే అనుమానం కూడా వచ్చేస్తూ ఉంటుంది. అలా ఈ అమృత పదార్థాలైనటువంటి గుట్కా, ఖైనీ, తంబాకు వంటి వాటిని ఎంచక్క కచా కచా తింటున్న వారిలో అక్కడి కొన్ని ఆలయాలలో పూజారులు కూడా కనిపిస్తారు. సర్లేండి, విమర్శ ఎక్కువ చేస్తున్నారు అనుకునేరు. ఒక రకంగా బాధతో కూడుకున్నటువంటి విమర్శ. సరే, అలవాట్లు అందరికీ ఉంటాయని అనుకున్నా దానికంటూ ఒక పద్ధతి ఉండాలి కదా. బోలో జుబా కేసరి అని అక్కడ స్టార్ హీరోలే దగ్గరుండి ప్రోత్సహిస్తూ ఉంటే ఇంకేం చేస్తాంలేండి మనమైనా సరే. అలా అని ఇటు మన వైపు ఎవరు నమలరా అంటే ఈడ కూడా తింటాం, కానీ ఆడ మాత్రం వేరే లెవెల్. అందుకే పుష్ప 2కి కూడా అంత క్రేజ్ వచ్చిందనుకుంటా అటువైపు ఇటువైపు కంటే. అలా చికాకు చికాకుగా ఉండింది ఈసారి నాకు. ఏడైనా ఏదైనా తిందామా అంటే ఈ డాల్డాలు నింపేసిన తీపి పదార్థాలు కనిపిస్తాయి. లస్సీలు పెరుగు ఉంటాయి, అవి కూడా అపరిశుభ్రమైనటువంటి పరిస్థితుల్లో. టెంప్ట్ అయి తిన్నామా 2 రోజులు షెడ్కి వెళ్ళిపోవాల్సిందే. సరే, ఇదంతా పక్కన పెడితే గంగా నది మొత్తం ఈ చివరి నుంచి ఆ చివరి వరకు ఘాట్లు బోటింగ్ ద్వారా కాలినడకన చూస్తూ ఉంటే వేరే లెవెల్ ఫీల్ అన్నమాట. ఒక్కో ఘాట్కి ఒక్కో చరిత్ర. కాశీనగర మహిమలు పూర్తిగా తెలిసిన వారు ఎవరూ ఉండరు అంటారు. దాని అర్థం అక్కడ అణువణువు ఒక చరిత్ర, అనంతమైన ఒక చరిత్ర, భక్తిమయం. కానీ కలిపురుషుడి చొరబాటు ఏమో కానీ మనమే ఆ ఆధ్యాత్మిక అనుభూతికి తూట్లు పొడుస్తూ ఉన్నాం. మనలో ఉన్నటువంటి క్రమశిక్షణ రాహిత్యం మూలాన కూలుస్తూ ఉన్నాం. అయితే నది పొడుగున నమామి గంగే దయ వలన ఎంతో అంతో పరిశుభ్రత కనిపిస్తూ ఉన్నా ఇంకా ఇంకా చాలా మారాలి అనేది ఆశ. ప్రభుత్వాలే కాదు, ప్రజలు కూడా మార్పు చెందాలి. ఒక్కోసారి అనిపిస్తుంది, నదిలో దీపాలను విడిచిపెట్టడం, వస్త్రాలు పూలు వదిలేసి నమస్కరించడం కంటే అందులో పడి ఉన్నటువంటి ప్లాస్టిక్ లేదా ఇతర వ్యర్థాలను తీసి ఒక నమస్కారం చేయటం, దానివలన ఎక్కువ పుణ్యం వస్తుందేమో అని. సందేహమే లేదు, వస్తుంది కూడా. కానీ మన మూర్ఖపు మనసు వినదు మాట. మునిగేశామా, మన చేతిలో ఉన్నవి ప్లాస్టిక్ కవర్లతో సహా పడేసామా, కలుషితం చేసేసామా, that's it. ఇక ప్రభుత్వం టాయిలెట్స్ ఏర్పాటు చేయడం ఈ ఘాట్ల వద్ద అనేది మనకు కనబడదు. టెక్నాలజీ బాగా అడ్వాన్స్డ్గా ఉన్నప్పుడు ఈ బయో టాయిలెట్స్ వంటివి కూడా ఏర్పాటు చేయొచ్చు కదా! ఎక్కడో ఒకటి కనిపిస్తుంది, లోపలికి వెళ్ళిన వాడు అవుట్. సో అలా ఉంటాయన్నమాట. ఎందుకంటే మన పని అయిందా వచ్చేసామా అనే బాధ్యత మనది. ఇది ఏర్పాటు చేయడమే ఎక్కువ, మళ్ళీ మెయింటైన్ చేయడమా అనే గొప్ప మనసు అధికారులది. ఘాట్కి కనీసం 3 టాయిలెట్స్ అయినా పెట్టి దానికి రోజంతా కూడా 3 షిఫ్టుల్లో మెయింటెనెన్స్ స్టాఫ్ని పెట్టాలి. అప్పుడు ఏదన్నా ఒక పనికి అర్థం ఉంటుంది. ఓవరాల్గా ఈ టాయిలెట్స్ అనే సెక్షన్ని కనుక ప్రాపర్గా మెయింటైన్ చేయగలిగితే సగం క్లీన్లీనెస్ ఉంటుంది. ఇక ఘాట్ల పొడుగునా మనకు కనిపించేది ఎక్కువగా సాధువుల పేరిట, స్వాముల పేరిట ఉన్నవారే. అయితే అందరూ ఆల్మోస్ట్ ఆల్ కొంచెం గాంజా బ్యాచ్ లాగే కనిపిస్తూ ఉన్నారు. అంటే అనుమానం నాది, ఇది నిజమా కాదనేది ఎవరు క్రాస్ చెక్ చేసుకుంటే వారికి తెలుస్తుంది. నది మొత్తం టెంట్లు వేసుకుని కనిపిస్తూ ఉంటారు. ఈ గాంజా అనేది నిషేధితమైన వీరికి ఎలా దొరుకుతుందో నాకు అర్థం కాదు. వీరు తాగడానికి ఎలా హక్కుని కలిగి ఉన్నారో కూడా నాకు అర్థం కావట్లేదు. ఇలాంటి వారికి మన ప్రజలు వారేదో గొప్ప అవధూతల్లాగా లేకపోతే గొప్పోళ్ళలాగా భావించి డబ్బులు ఇస్తూ ఉంటారు. ఎందుకు ఇస్తున్నారో, ఈ సప్లై చైన్ ఏంటో అనేది మళ్ళీ చెప్తున్నా, నాకు అర్థం కావట్లేదు. అరే వీళ్ళంతా నాగసాధువులు, సూక్ష్మయానం చేసి నిన్ను చితగ్గొడతారు అని కూడా కొంతమంది అనినా ఆశ్చర్యం లేదు. కానీ విశ్వాసానికి అంధవిశ్వాసానికి ఒక తేడా ఉంటుంది. తెలుసుకోవాల్సిన బాధ్యత ఎవరికి వారిదే. సో నా బాధ ఏంటంటే గుడి, ఆలయం, క్షేత్రం, తీర్థం, నది, సముద్రం ఏదైనా సరే అక్కడ మన వంతుగా శౌచం పాటించాలి. ధర్మంలో అతి కీలకమైన భాగం శౌచమే. అంతః బాహ్య శుభ్రతను వీలైనంత కలిగి ఉండాలి. సంపూర్ణ శుభ్రత సాధ్యం కాకపోయినప్పటికీ ఆ తరువాత ఏదైనా. కానీ మనం మారుతామా? No way. పైగా నీకేం తెలుసురా లొట్టపీసు అని నన్నే తిరిగి రివర్స్లో మీరు కౌంటర్ వేసుకుంటారు. సో అందుకనే అంటా నేను, ఇలాంటి వారి వలననే, ఇలాంటి హిందువుల వలననే అఘోరీల పేరిట, స్వాముల బాబాల పేరిట బురిడీగాళ్ళు ఎక్కువగా పెరిగిపోతూ ఉన్నారు. వాటి చుట్టూ తానే ఇదే సనాతన ధర్మం అనేలాగా పబ్లిసిటీ చేసే వాళ్ళ సంఖ్య కూడా పెరుగుతుంది. ఆలోచించాల్సిన బాధ్యత మనదే. ఈ వీడియోలో తప్పులుంటే మన్నించండి. అర్థవంతంగా అనిపిస్తే 10 మందికి షేర్ చేయండి.